జొన్న పిండితో పరోటా ఎప్పుడైనా తిన్నారా? చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా భలే ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. జొన్న పిండితో ఇలా జొన్న రొట్టె రాని వాళ్ళు ఇలా చేసుకొని తినచ్చు అనమాట. ఇంకా అది ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి. చాలా మెత్తగా భలే ఉంటాయి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీగా అయితే చేయబోతున్నాను. అది లంచ్ బాక్స్ అయినా కావచ్చు, బ్రేక్ఫాస్ట్ అయినా కావచ్చు. చాలా అంటే చాలా ఈజీ. జొన్న రొట్టె రాని వాళ్ళకి ఇలా చేసి ఇవ్వచ్చు అనమాట. చాలా సింపుల్గా హెల్దీ కూడా. అదేంటో తెలుసా, జొన్న పిండితో అయితే పరోటా అయితే చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా ఎలా ఏంటి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి గో జొన్న పిండి అనమాట. ఇది వచ్చేసి జొన్న పిండి మీరు మామూలు కొనుక్కున్నదైనా తీసుకోవచ్చు, బయట కొంటుంటారు కదా, లేదంటే జొన్నలు ఆడించి మనం ఇంట్లో చేసుకున్నదైనా పర్లేదు. మాకైతే మేము ఇంట్లో చేసుకున్నదే ఇది వచ్చేసి జొన్న పిండి. నేనైతే ఒక కప్ అయితే తీసుకున్నాను చూడండి. ఒక కప్ అనేది కొలత పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కప్పు జొన్న పిండి ఇదైతే బయట కొనుక్కున్నదైనా పర్లేదు. ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండి చూడండి. గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం శనగపిండి అనేది తీసుకోవచ్చు. ఏమంటే గోధుమ పిండి అయితే తీసుకున్నాను నేనైతే. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు జొన్న పిండి చూడండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. మీరు ఎంతైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, లేదంటే పిల్లలకి ఇలా చేసి పరోటాలు ఇవ్వచ్చు అనమాట. వాళ్ళకి స్నాక్స్లా లంచ్ బాక్స్లా కూడా పెట్టచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి మెంతం కూర అయితే తీసుకున్నా చూడండి. ఇది వచ్చేసి మెంతం కూర పెద్దది. మీరు కావాలంటే ఈ ఈ ప్లేస్లో పాలకూర అయినా తీసుకోవచ్చు. మెంతం కూర తీసుకున్నాక ఒకసారి ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా ధనియాల పొడి ఒక స్పూన్ అంతా వేసుకోండి ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి ఫస్ట్ కలిపేసుకుందాం మనము. ఇలాగ మొత్తం కలిసేలాగా మన మైదా పిండిలో జొన్న మైదా పిండి కాదు సారీ గోధుమ పిండి జొన్న పిండిలో ఇదంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఒక ఒక్కసారి ఈ విధంగా హెల్దీగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తింటారనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక స్పూన్ అంతా పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలి అండి. మీరు కావాలంటే ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా ఇది కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా నువ్వులు అయితే వేసుకుందాము.
ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మనం పెరుగు అయితే వేసుకుందాము. పెరుగు అయితే చూసుకొని కలుపుకోవాలండి. చూసుకొని మనం కలుపుకుంటా పెరుగు అయితే వేసుకోండి. మళ్ళీ మొత్తం ఒకేసారి వేసుకుంటే ఇదైపోతుంది అనమాట. ఇలా పెరుగు అనేది చూసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా బాగుంటుంది. రొట్టె రాని వాళ్ళకి సులభంగా ఉంటుంది అనమాట. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. నేనైతే కొంచెం పెరుగేసి కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుందాము. కొద్దిగా రెండు స్పూన్లంత నూనె అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. నీళ్ళు అనేది చూసుకొని మీరు మొత్తం ఇదే ప్లేస్లో పెరుగైనా తీసుకోవచ్చు, పెరుగు అయినా మొత్తం అదే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసి కొంచెం నీళ్ళు అనేది వేస్తున్నాను అనమాట. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి. కావాలంటే ఇంత వద్దు మనకి సగం, మీరు ఒకవేళ ఒక కప్పు జొన్న పిండి ఉన్నప్పుడు పావు కప్పు కానీ హాఫ్ కప్పు కానీ వేసుకోవచ్చు. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి చూడండి. ఇలా మనం వెంటనే కూడా చేసేసుకోవచ్చు, నెక్స్ట్ చేయాల్సిన పని అయితే లేదు, వెంటనే అయితే చేసేసుకుందాం. ఇప్పుడు మనము ఇలా బాగా కలిపేసుకొని పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి మనకి. మీకు జొన్న పిండే ఎక్కువ కావాలి అనుకుంటే జొన్న పిండే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ఇలా ఈ విధంగా పిండి అయితే ఉండాలి చూడండి. ఇప్పుడు మనం కొంచెం ఇలా తీసేసుకొని ఉంటలు రౌండ్గా అయితే చేసేసుకుందాం. ఎన్ని అయితే అన్నీ ఇలా ఇలా చేసేసుకొని ఇప్పుడు మనం చపాతీ తిక్కున్నట్టు తిక్కోవాల్సింది. ఇంకా ఇప్పుడు ఇలా కొంచెం పిండి అయితే వేసుకొని, గోధుమ పిండి అయితే వేసుకున్నాను నేనైతే. ఇలా వేసుకొని చపాతీలాగా తిక్కోవడమే చూడండి. మన పరాటాని అంత మళ్ళీ అంత పతలాగైతే తిక్కోకూడదు, కొంచెం మందమే ఉండాలి. పరోటాలు అనుకున్నాం కదా మనమైతే. ఇలా లంచ్ బాక్స్ కూడా చేసి ఇవ్వండి, పిల్లలు ఇష్టంగా అయితే తింటారనమాట. ఇలా మరీ ఎక్కువ పతలాగైతే ఉండకూడదు, ఇలా ఉండాలి చూడండి మందము. ఇప్పుడు మనకు కొంచెం రౌండ్గా ఉండడం కోసం ఇలా కట్ చేసుకుందాము. ఇలా ఇలా ఈ సైజు మందం ఉండాలి చూడండి. ఇలాగా ఇలా చేసుకొని అన్నీ ఒకేసారి కానీ చేసుకొని మనం కాల్చుకోవచ్చు. ఇలా పేపర్ పైన అయితే వేసుకుంటున్నాను నేనైతే. ఇంకోటి కూడా చేసేసుకుందాం, ఎందుకంటే మనకి రౌండ్గా రాదు, కొంచెం చీలినట్టు అవుతుంది కదా జొన్న పిండి, అందుకోసం అనేసి నేను కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే అలా అయినా వేసుకోవచ్చు, కొంచెం పెద్దగా కావాలనుకుంటే ఇంకా కొంచెం పెద్దగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా ఇలాగే అన్నీ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి చూడండి.
ఇలా ఈ ఎక్స్ట్రా పిండి అంతా మళ్ళీ దాంట్లోనే వేసేసుకోవాలి. ఇలా ఇలాగే ఇంకా అన్నీ చేసేసుకుందాము. ఇంకొకటి మీకు ఇంకా బాగా కనిపించాలి అంటే ఇలా పైన నువ్వులు అనేది వేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలా రుద్దితే అతుక్కుంటాయి అన్నమాట, పైన బాగా కనపడతాయి. ఇలా నువ్వులు అనేది బాగా కనిపిస్తాయి. చూసారు కదా, నువ్వులు అనేది ఇట్లా బాగా పైన కనిపిస్తాయి. మీకు ఇష్టం ఉంటే ఇలా కూడా చేసుకోవచ్చు, లేకుంటే ఎలా అయినా చేసుకోవచ్చు.
ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టే ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేశాను. పెన్నం వేడెక్కిన తర్వాత వేసేసుకోవడమే. ఇలా అన్నీ చేసేసుకొని మనం ఒకేసారి కూడా కాల్చుకోవచ్చు. చూసారు కదా, నువ్వులు అనేది ఇట్లా పైన కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఇలా అయినా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. మరి పైన వేసుకొని ఆల్రెడీ వేసాము, మళ్ళీ పైన వేసుకుంటే బాగా కనిపిస్తుంది. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత పెద్దగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఫస్ట్ అయితే నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకోకూడదు అనమాట. మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు, నూనె కానీ నెయ్యి కానీ. ఇలా రెండు సైడ్లో కొంచెం కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత మీకు గోధుమ పిండి ఎక్కువ వద్దు అనుకుంటే జొన్న పిండి ఎక్కువ వేసుకోవచ్చండి, బాగా వస్తాయి. ఇప్పుడు నూనె కానీ నెయ్యి కానీ ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా ఇలాగే అప్లై చేసేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం అది. ఇలాగా చూసారు కదా, బాగా పొంగుతుంది. ఇప్పుడైతే మీకు పెద్దగా కావాలనుకుంటే పెద్దగానే చేసేసుకోవచ్చు. జొన్న పిండితో పరోటా అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలండి. ఒకటి ఫస్ట్ నూనె అంటించుకోకుండా రెండు సైడ్ల కాల్చుకున్న తర్వాతే నూనె అంటించుకోవాలి. ఇలా రెండు సైడ్ల కాల్చుకున్న తర్వాత నెయ్యి కానీ నూనె కానీ అప్పుడైతే బాగా పొంగుతుంది. ఇలా ఇంకా అన్నీ కూడా ఇలాగే కాల్చేసుకోవాలి చూడండి. జొన్న పిండి పరోటా అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. చూసారు కదా, నూనె వేసుకుంటే ఇంత లుక్ కనిపిస్తుంది అనమాట. మీ ఇష్టం, ఏదైనా కర్రీ కానీ లేకుంటే ఒట్టిది కానీ తినేయచ్చు, లేదంటే పెరుగులో బాగుంటుంది. ఇంకా చూసారు కదా, లోపల కూడా మనకు పర్ఫెక్ట్గా కాలి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడైతే ఇంకా టేస్ట్ చూద్దాము. ఫస్ట్ ఉత్తగా చూస్తున్నాను అనమాట. ఇట్లనే ఉత్తగా తినొచ్చండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన జొన్న పరోటా ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టండి. ట్రై చేసి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye. Try.